చాలామంది scrub typhus అని భయపడుతున్నారు అండ్ అన్ని న్యూస్ ఛానల్స్లో కూడా scrub typhus, scrub typhus అని చెప్తున్నారు. సో ఈ scrub typhus అంటే ఏంటది? ఈ scrub typhus అనేది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఇది ఎప్పటి నుంచో ఉన్నది, కాకపోతే అండ్ మెయిన్లీ ప్రిడామినెంట్ మనం ఇండియా, శ్రీలంక ఈ రీజన్స్లో ఎక్కువ ఉంటుంది. ఈ scrub typhus, ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది మాత్రం డైరెక్ట్గా బ్యాక్టీరియా ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఒక మైట్ are mite larva వల్ల ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ మైట్ లార్వా అనేది ఎవరినైనా కుట్టినట్టయితే కనుక దాని ఫీడింగ్ ట్యూబ్ అంటాం. ఆ ఫీడింగ్ ట్యూబ్ ద్వారా స్కిన్ లోపల ప్రవేశిస్తుంది. వన్స్ ఒకసారి స్కిన్ లోపల ప్రవేశించిన తర్వాత ఒక ఎస్చార్ అంటాం. సో ఏంటది అంటే ఒక డార్క్ కలర్ ప్యాచ్ లాగా ఫామ్ అవుతుంది ఎంట్రీలో. అండ్ ఫర్దర్గా మనకి సిమ్టమ్స్ అంటే ఫీవర్ కానీ, మనకి హెడేక్ అండ్ బాడీ పెయిన్స్ రావడానికి మాత్రం ఒక 6 to 14 days మధ్య టైం పడుతుంది. వన్స్ కనుక సిమ్టమ్స్ స్టార్ట్ అయిన తర్వాత సరైన టైంలో కనుక ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఇది ప్రాణానికి కూడా హాని అయ్యే అవకాశం ఉంది. ఆర్ ఎల్స్ కొంతమందిలో రీనల్ అంటే కిడ్నీస్ ఎఫెక్ట్ అవటం, బ్రెయిన్ ఎఫెక్ట్ అవటం, లంగ్స్ ఎఫెక్ట్ అవటం కూడా జరుగుతుంది. సో ఫస్ట్ మనము ఈ ప్రాబ్లమ్ని అంటే ఇన్ఫెక్షన్ని ప్రివెంట్ చేయాలన్నా సరే ఇన్సెక్ట్ బైట్ అనేది ప్రివెంట్ చేయాలి. ఆర్ వన్స్ ఇన్సెక్ట్ బైట్ కనుక అయింది అంటే కనుక మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ చేయటం అనేది ప్రైమరీ ఇంపార్టెంట్. సో ఇది ఎవరికి వస్తుంది? దీనికి ఏజ్తో సంబంధం లేదు, because insect bite వల్ల ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి చాలామందికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. సపోజ్ ఈ మనం మైట్ లార్వా ఎక్కువ ఉన్నాయంటే కనుక ఎక్కువ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. ఆర్ ఎల్స్ ఆ మైట్ లార్వా అనేది ఎక్కడైనా బెడ్ మీద కానీ ఏదైనా ప్లేస్లో ఇంట్లో ఉన్నాయి ఆర్ స్పెసిఫిక్ లొకాలిటీలో ఉన్నాయంటే కనుక చాలామంది కూడా ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఎవరిలో అయితే కనుక fever, headache, vomitings, body pain start అవుతున్నాయో అండ్ స్కిన్ ర్యాషెస్ కూడా స్పెసిఫిక్గా మనం వైరల్ ఇన్ఫెక్షన్కి వచ్చిన స్కిన్ ర్యాషెస్ ఉంటాయి. అంటే ఎట్లా చిన్న చిన్న కురుపుల్లాగా రెడ్గా ఆల్ ఓవర్ బాడీ ఉండటము అండ్ వాటి మీద మచ్చల్లా కూడా ఉండటం అనేది జరుగుతుంది. ఈ లక్షణాలు ఉన్నట్టయితే కనుక డాక్టర్ని ఇమీడియట్గా కన్సల్ట్ చేయండి. అండ్ వన్స్ కన్సల్ట్ చేసిన తర్వాత ఒక సరైన మందులు వాడితే కనుక 7 డేస్లో రికవరీ అనేది అయితే సాధ్యం. కానీ డిలే చేసే కొద్దీ ప్రాబ్లం ఫేస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.